రాష్ట్రంలో ఎన్నో ఆర్థిక సవాళ్లున్న సంక్షేమం, అభివృద్ధి వైపే కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుందని ఎస్కోట శాసనసభ్యురాలు కోళ్ల లలిత కుమారి తెలిపారు. శృంగవరపుకోట మండలం కిల్తంపాలెం పంచాయతీలో కాపు సోంపురం బొడ్డవర పంచాయతీలో భవానీనగర గ్రామాలలో ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి ఇంటింటికి తిరుగుతూ పెన్షన్ లబ్ధిదారులకు తన చేతుల మీదుగా పెన్షన్ అందించారు. అనంతరం గ్రామంలో పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి తిరుగుతూ ప్రజల ఇబ్బందులు తెలుసుకుని వాటి పరిష్కారానికి కృషి చేస్తానని తెలిపారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ ఆర్థిక అసమానతలు, పేదరికం లేని సమాజాన్ని నిర్మించాలనే లక్ష్యంతో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం ద్వారా ప్రతి నెల 1వ తారీఖున పండగ వాతావరణంలో ప్రతి ఇంటికి వెళ్లి ప్రజలకు పెన్షన్ అందించడం మన మంచి ప్రభుత్వం, మన కూటమి ప్రభుత్వానికి సాధ్యమన్నారు.
పెద్ద మనుషులు ఇచ్చి తీర్మానాలు ఇవన్నీ కొట్టిద్దాం. తీర్మానాలు ఇవ్వడం మాట ఇవ్వలేకపోతాం. చేద్దాం, చేస్తాను, చేస్తాను. ఈ తావిద్దాం. చూసారు, ఈ 6,000 అతనికి భరోసా. ఇద్దరు కొడుకులు హ్యాండిక్యాప్డ్ ఆయన్ని చూడరట. 6,000 ఇవ్వాలి అతనికి, ఆ కుటుంబానికి భరోసా. అభయహస్తం ఉంది ఆవిడకి 500. ఓకే. అయ్యో, ప్రభుత్వమేనా? మంచి ప్రభుత్వమేనా? మంచి ప్రభుత్వమేనా? చంద్రబాబు గారికి ధన్యవాదాలేనా? Okay, right. తెచ్చిస్తున్నారా? అందులో భాగంగానే నెల నెల నేను ఒక్కో మండలం 2, 3, 4 గ్రామాలు తిరుగుతున్నాను. మీకు అందుతున్నాయా లేదా, సక్రమంగా అధికారులు వచ్చిస్తున్నారా లేదా?
ఎందుకంటే పెన్షన్ పెరిగింది, నెక్స్ట్ వివాహం చేసుకున్న తర్వాత 1,00,000 రూపాయలు ఇచ్చారు గవర్నమెంట్. ఈ బండి కూడా 2019లో ఇచ్చారు గవర్నమెంట్, మన గవర్నమెంట్. నాకు ఇంకా నేను డిగ్రీ ఎంఏ బీఈడి చదువుకున్నాను. నేను జాబ్ అయితే ఏమీ లేదు. నాకేమన్నా కొద్దిగా అవకాశం కల్పిస్తే జాబ్ విషయంలోను కాంట్రాక్ట్ బేస్ కన్నా అవుట్సోర్సింగ్ కన్నా పర్లేదు. నాకు ఇల్లు లేదు, ఇల్లు స్థలం ఒకటి, ఈ రెండు నాకు ఇచ్చేస్తే నాకు ఇద్దరు పిల్లలు, మగపిల్లలు,
సచివాలయంలో మీరు అప్లికేషన్ పెట్టారా?
ఇద్దరు మగపిల్లలు, ఇద్దరు మగపిల్లలు పెట్టాము, పెట్టాం.
అలాగే కాదు, ఈ ఇంటి స్థలం కోసం. ఓకే, ఇద్దాం.
ఓకే ఓకే ఓకే
ఈసారి పట్టాల్లో ఇస్తాను తప్పకుండా. అలాగే మనకి కారుణ్య నియామకాలు పోస్టుల్లో ఏమైనా అవుట్ సోర్సింగ్ లో జిల్లాలో తీస్తే మీకు కూడా మా వంతు సహకారం అందజేస్తాను.
ఓకే
ఓకేనా?
ఓకే.